ఈ మాడుగుల మండల బీజేపీ మిత్రులమందరము ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ కౌంటరు ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే, లోకల్ సూదిని కొండలరెడ్డి గారు నిన్న ఆచరణ మీద అవండాల మీద మాట్లాడడం జరిగింది. కొండలరెడ్డి, మీకు రాజకీయ హవ్వాన ఏ విధంగా ఉన్నదో, ఆచరణ లేకపోతే ఈరోజు ఇంతవరకు కూడా మీరు సర్పంచ్ అయ్యేటోళ్ళు కాదు. ఆచరణ పుణ్యంతో బీజేపీ నాయకులతోటి, బీజేపీ కార్యకర్తలతోటి లోకల్ సర్పంచ్ గెలిచి నువ్వు రాజకీయ లబ్ధి పొందినవు. కానీ ఇప్పుడు మీ ఆస్తులు మీరు కానీ, మీ ఎమ్మెల్యే కానీ, మీ కాంగ్రెస్ నాయకులు మీ ఆస్తులు కాపాడుకోవడానికి మీరు అధికారం పార్టీ ఏది ఉంటే అది మీరు అంగీలు మార్చినట్టు మీరు పార్టీలు మారుస్తురు. మా నాయకుడు నిజాతిగా నీతిగా ఒకటే పార్టీలో ఉంటూ ప్రజల అభివృద్ధి కోసం నిరంతరము ఎవరికి ఆపద వచ్చినా కానీ నిరంతరం బయటికి వెళ్ళి ఆదుకుంటున్నాడు. ఈ మాడుగుల మండలంలో కొన్ని గ్రామాలల్లో రైతులకు కానీ గౌడ్స్ కానీ లైసెన్సులు ఇప్పించిన ఘనత ఆచరణది. కాలువల పోయిన భూములకు పైసలు ఇప్పించిన ఘనత ఆచరణది. నువ్వు ఆచరణతోటి చెప్పి కార్యకర్తలతోటి సర్పంచ్ గెలిచిన నువ్వు ఒక సర్పంచి, మాజీ సర్పంచివి, నువ్వు ఆచరణని విమర్శించేంత దమ్ము నీకు ఎక్కడికి వెళ్ళి వచ్చింది? నీలాగా ఎక్కడ పడితే అక్కడ మేము పార్టీలు మారేటోళ్ళం కాదు. సచ్చినా బతికినా బీజేపీ పార్టీలో ఉండేటోళ్ళం. కానీ ఖబర్దార్, మా బీజేపీ నాయకుల దగ్గరికి వస్తే మీరు కావాలని ఏదైనా కుట్ర బండి ఓట్లు దండుకోవాలనేదే ప్రయత్నం చేస్తారు. కానీ మీరు ఇచ్చిన హామీలకు మీరు పనులు చేసే కాడ మేము ఎక్కడైనా అడ్డుకున్నామా? మేము అడ్డుకోవడం కాదు, మిమ్మల్ని పనిచేయమని అడిగే హక్కు మాకు ప్రతిపక్షానికి ఉన్నది. మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేము అడుగుతున్నాం. మా సెంట్రల్ గవర్నమెంట్కి ఎన్ని పైసలు వచ్చినాయో, ఏ విధంగా కల్వకుర్తికి అభివృద్ధి జరిగిందో మేము లిస్టు తీసుకొని బహిరంగంగా ఏడ కూర్చోవాలనో నువ్వు టైం ఇయ్యి, మేము టైం ఇస్తాం. కూర్చొని ఆచరణను కూర్చోబెట్టేసి మేము ఎంత అభివృద్ధి చేసినాం, గెలవకున్నా కానీ ప్రజల గుండెలో ఉన్న నాయకుడు మేము అభివృద్ధి చేసిన పథకాలు చూపిస్తాం, ప్రజల దగ్గరికి మేము వెళ్తాం. ప్రజలు ఆయనను కోరుకుంటున్నారు. డబ్బు సంచులతోటి రాలే మా నాయకుడు. ఓట్ల కోసం ఎక్కడ పడితే అక్కడ ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ఆ అధికారంలోకి పోయి డబ్బు సంచులతో వచ్చి మేము ఎమ్మెల్యేలు కాలే. ఎమ్మెల్సీ ఏ పార్టీలో ఉన్నాడు?
ఎమ్మెల్సీ ఆ పార్టీలో ఉండి ఆ పార్టీలో ఉన్నప్పుడు కల్వకుర్తికి అభివృద్ధి ఏం చేయాలన్న తెలియలేదా? ఇప్పుడు ఎమ్మెల్యే అయింది కూడా ఆయనే కదా. ఇప్పుడు మేము పని చేయాలని మేము అడుగుతాం కదా. అడిగినప్పుడు విమర్శించడం, ఒకరిని విమర్శిస్తే నువ్వు పెద్ద హీరో అవుతానని అనుకుంటున్నావా? విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. మీరు పని చేసి మాకు చూపించాలి. రోడ్లు ఎక్కడ అభివృద్ధి? బ్రాన్పల్లి నుంచి గురుమేడ్ గేట్ దాకా పాదయాత్ర చేసిన నేను అధ్యక్షుడు ఉన్నప్పుడే, మొన్న ఫస్ట్ అధ్యక్షుడు అయినప్పుడు, ఇప్పుడు రెండోసారి అధ్యక్షుడు, మళ్ళీ కూడా పాదయాత్ర చేసి ప్రజలకు పోవడానికి బీజేపీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. కానీ ఎక్కడ కూడా బట్టమాయకుండా ఉండి పైసలు సంపాదించుకున్న మా బాబతి కాదు. నీతి నిజాయితీగా రాముని పార్టీలో ఉన్నాము, రాముని బాటలనే నడుస్తున్నాం. కానీ మేము అనవసరమైన మాటలు మాట్లాడడం, మీరు మాట్లాడిన మాటలు మీకే విజ్ఞతకు వదిలేస్తున్నాం. రేపు మేము కాదు తిరస్కరించేది, ప్రజలు రేపు మీరు ఇచ్చిన 6 గ్యారంటీలను మిమ్మల్ని ప్రజలే మిమ్మల్ని ఊర్లలో తిరగకుండా పంపిస్తారు. మేం కాదు పంపించేది. మీరు అనుకుంటున్నారు మేము అడ్డుపడుతుర్రు అడ్డుపడుతున్నారు. మేము ఏడ అడ్డుపడ్డామో ఒక తాను చూపెట్టు. ఏడ రోడ్ వేస్తుంటే అడ్డుపడ్డామా? నువ్వు పథకాలు ఇస్తుంటే అడ్డుపడ్డామా? రేషన్ కార్డులు ఇస్తుంటే అడ్డుపడ్డామా? ఇండ్లు ఇస్తుంటే అడ్డుపడ్డామా? మీరు ఉన్నళ్ళకే ఇస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేసుకోరి. అసలు నిన్న మీరు మాట్లాడినప్పుడు దినోత్సవం జెండా వందనం ప్రోగ్రాము ఏ సంవత్సరం అనేది మీకే తెలియదు. 86 అని అన్నావు ఫస్ట్. మా పెద్ద మనిషికి.